ఆ పది సంవత్సరాలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం కేంద్రం సమన్వయంతో పనిచేయడంతో ఆ రోజు మెట్రో కట్టుకోవడానికి జయపాల్ రెడ్డి గారు అనుమతి ఇవ్వడమే కాదు బైబుల్ గ్యాప్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా వందల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడంతో రోజు హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు వచ్చింది ఇవన్నీ చరిత్రలో చంద్రశేఖరరావు గారు చెరిపేస్తే జరిగే సత్యాలు కావు వారు ఏదో అనుకుంటున్న వీటిని మసిబూసి మాయరకాయ చేసి సినిమాలలో మనం సినిమా స్టోరీ అంతా ఒకటి ఉంటుంది ప్రేక్షకులను ఉత్తేజపరచడానికి ఐటమ్ సాంగ్ అని ఉంటుంది అప్పుడప్పుడు మధ్య మధ్యలో అలాంటిని ఆదర్శంగా తీసుకొని కేటీఆర్ గారు ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు దుమ్మెత్తిపోయడానికి ఆయన ఎన్నికల ప్రచార సరళిని ఒకసారి గమనించండి ఈ మధ్యకాలంలో వచ్చిన పుష్పాలు శ్రీలీల ఐటమ్ సాంగ్ను చూడండి ఏమైనా తేడా ఉందా ఈ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తా అని చెప్పే నాయకుడి యొక్క ప్రచార సరళి పార్టీ జెండాను కండువాను గాల్లో ఇలా ఇలా తిప్పుకుంటూ ఎవరు చేస్తారు ఇవన్నీ అందుకే మా పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన సంక్షేమం అభివృద్ధిని కులబద్దగా తీసుకోండి విశ్లేషించండి ప్రశ్నించండి మమ్మల్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఆల్మోస్ట్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు వాళ్ళే ఉన్నారంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ రెండుసార్లు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన మా ప్రభుత్వం రెండుసార్లు చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఆ ప్రభుత్వాన్ని పోల్చండి పదహారు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుతో మేమప్పు చెప్తే చంద్రశేఖరరావు గారు నాకు అప్పచెప్పేటప్పటికీ జీత భత్యాలు కూడా మొదటి తారీఖున ఇవ్వలేని పరిస్థితి రిజర్వ్ బ్యాంకులో చే బదులు కింద వేల కోట్ల రూపాయల అప్పు బ్యాంకుల్లో ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు నాలుగు రకాల అప్పులు ఉంటాయి ఎఫ్ఆర్బిఎం పరిధిలో తెచ్చుకున్న అప్పులు కార్పొరేషన్ సంస్థలకు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిన అప్పులు కార్పొరేషన్ సంస్థలే స్వయంగా మేము కట్టుకుంటామని తెచ్చుకున్న అప్పులు ఇతర విధానాలలో ప్రభుత్వం తెచ్చుకున్న అప్పులు నాలుగు రకాల అప్పులు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలైతే పోతూ పోతూ చే కింద బకాయిలు పెట్టినాయి కాంట్రాక్టర్ల బిల్లులు యాభై వేల కోట్లు పెండింగ్ పెట్టింది ఉచిత విద్యుత్కి విద్యుత్ సంస్థలకు సింగరేణికి ఒక ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది ఉద్యోగ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక పదివేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది లిక్కర్ సప్లై చేసిన సంస్థలకు ఒక ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టింది ఫీజు రియంబర్స్మెంట్ ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టారు ఈ రకంగా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు లెక్కకు దొరకని చేతికి అందని అప్పులు నమ్మినోడి దగ్గర ఇచ్చినోడి దగ్గరల్లా దొరికిన కాడికి దొరికినంత అప్పులు తీసుకొచ్చి మొత్తానికి ఎనిమిది లక్షల కోట్ల పైచలు అప్పులతోనే రాష్ట్రాన్ని నాకు అప్పచెప్పిండు నేను డిసెంబర్ ఏడు తారీఖు నాడు బాధ్యత తీసుకున్న తర్వాత అప్పటికి ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలే జీతాలు ఇద్దామని ఎత్తుకుతే డబ్బులు లేవు పోనీ రిజర్వ్ బ్యాంక్ లేదన్నా అడ్వాన్స్ కిందేదన్నా అడగను రా అంటే అప్పటికే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అడ్వాన్స్ తెచ్చేసుకుండి మాత్ముడు ఆ అవకాశం కూడా లేదు అంటే పూర్తిగా రాష్ట్రాన్ని దివాలా తీయించి లాస్ట్ థ్రెడ్ మీద తెగితే పాతాళంలో పడిపోయే స్టేజ్లో మాకు అప్పచెప్పింది ఇప్పుడు నేను అడుగుతున్నా ఈ పది సంవత్సరాలల్లా వారు నిర్మించింది అమరవీరుల స్థూపం చెర్లు పడి పర్రెలు వాసి అరవై కోట్లతో మొదలుపెట్టి రెండు వందల యాభై కోట్ల అవినీతి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అరవై ఐదు కోట్లతో మొదలుపెట్టి రెండు వందల కోట్ల రూపాయల అవినీతి సెక్రటేరియట్ నాలుగు వందల కోట్ల రూపాయలతో మొదలుపెట్టి రెండు వేల కోట్ల రూపాయలకు పెరిగింది కమాండ్ కంట్రోల్ రూమ్ నా మూడు నాలుగు వందల కోట్లతో పెట్టే పన్నెండు పదమూడు వందల కోట్లకు పెరిగిపోయింది లక్షా కోట్ల పైచీలకు లక్ష రెండు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించిన కాళేశ్వరం మూడేళ్ల కట్టడం కూలేశ్వరం అయిపోవడం జరిగింది వారు కట్టిన కమాండ్ కంట్రోల్ రూమ్తో ఒక ఉద్యోగం వచ్చిందా వారు కట్టిన సచివాలయంతో ఒక ఉద్యోగం వచ్చిందా వారు కట్టిన ప్రగతి భవన్ అని ఆయన విలాసవంతమైన జీవితం కోసం బాత్రూమ్కు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు పెట్టుకున్న భవనంలో ప్రజలకు ప్రవేశం ఉండేనా తెలంగాణ ప్రజలు సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ పరిపాలనకు గుండెకాయ అయిన ప్రగతి భవన్లో ప్రజలకే ప్రవేశం లేదు నిషేధిత ప్రాంతంగా ఉండే ప్రజా యుద్ధ నౌక గద్దరన్న పోతే ఎర్రటెండకు మూడు గంటలు బయట కూర్చోబెట్టిన పరిస్థితి ప్రగతి భవన్ ముందు మనం కళ్ళతో చూసినాం వీధి వల్ల కానీ కాళేశ్వరం వల్ల కానీ ఒక ఎకరాకైనా నీళ్ళు ఇచ్చింద్రా కాళేశ్వరం లేకుంటే ఈరోజు భారతదేశంలోనే అత్యధికంగా వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేసి ఒక్క సంవత్సరంలో రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఉత్పత్తి నా ప్రభుత్వం సాధించింది భారతదేశంలోనే ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి కూడా ఆనాడు ఈ స్థాయిలో వరి ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేదు అరవై ఐదు లక్షల ఎకరాలలో వరి బండించి ఒక సీజన్లో ఇంకొక సీజన్లో యాభై నాలుగు లక్షల ఎకరాల వరిని బండించి రెండు సీజన్లు కలిపితే దాదాపుగా ఒక కోటి పది లక్షల పదిహేను లక్షల ఎకరాలల్లో వరి ఉత్పత్తి చేసి రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లను ఉత్పత్తి చేసిన ప్రభుత్వం మాది సో వారు ఇరవై లక్షల కోట్లు పది సంవత్సరాలలో చంద్రశేఖరరావు గారి చేతిలోకి వచ్చినాయి అప్పులు గిప్పులు యావరేజ్గా సంవత్సరానికి రెండు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ని యావరేజ్ చేసుకుంటే ఇరవై లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయి నేను మీడియా మిత్రులను మీడియా మిత్రుల ద్వారా చంద్రశేఖరరావు గారిని బీఆర్ఎస్ పార్టీని నేను అడుగుతున్నాను ఇరవై లక్షల కోట్ల రూపాయలతో నికరంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సాగునీటి ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసిందా ఒక్క నూతన విద్యా సంస్థనైనా మీరు తీసుకొచ్చిందా ఉన్న యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్స్ని అయినా గ్రామీణ పాఠశాలలలో సింగిల్ టీచర్ పాఠశాల ఐదు వేల పైచెల్పు పాఠశాలలు మీరు మూత వేసిన్రు పేదలకు విద్యను దూరం చేసిన్రు రైతులకు వ్యవసాయాన్ని దూరం చేసిన్రు మహిళలకు రాజ్యాధికారాన్ని దూరం చేసిన్రు మహిళా సంఘాలను నిర్వీర్యం చేసిన్రు సున్నా వడ్డీ కానీ పావులా వడ్డీ కానీ పది పైసలైన వాళ్ళు మీరు మీరు ఇచ్చిందా ఐదు సంవత్సరాలు అసలు మంత్రివర్గంలో మహిళలకు స్థానం ఇచ్చిందా ఒక లక్ష పదిహేను వేల ఉద్య ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు ఉన్నాయని మొదటి అసెంబ్లీలో చంద్రశేఖరరావు గారే సమాధానం చెప్తే పదేళ్ళైనా ఖాళీలను ఎందుకు భర్తీ చేయలే అంటే ఉద్యమము తెలంగాణ రాష్ట్ర సాధన యొక్క ఆత్మనే చంపేసింది ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయాలి ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టుల కాంట్రాక్టర్లకు చెల్లించు